ఏమైంది?
ఆ, మా ఫ్రెండ్ ఫోన్ చేసి పెళ్ళికి పిలిస్తే పెళ్ళొద్దే, పేలేని పని మనిషి అయిపోతావు, single life is so simple అని సజెస్ట్ చేశా. ఫోన్ పెట్టేసింది.
అంటే నువ్వు ఇంకా పెళ్లి చేసుకోవా? లైఫ్ లాంగ్ సింగిల్గా?
ఎస్.
పోన్లే, నీ వల్ల ఒక్కడన్నా బతికిపోతాడు.
ఆడవాళ్ళ మనసు వెన్నపూస లాంటిది.
అయితే బయట తిరక్క, అసలు ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఇదంతా కాదు కానీ మీ అక్క వేళ్లకున్న తెల్ల గోరింటాకుని బట్టబయలు చేయడానికి నేను ఒక బ్రహ్మాండమైన ప్లాన్ వేసా.
హా?
కానీ దానికి నీ హెల్ప్ కావాలి.
ప్లాన్ చెప్పమంటే ఫోజ్ కొట్టింది. అందుకే లాస్ట్ ఎపిసోడ్లోనే పార్టీ మార్చేశా.
ఎస్,
ఇప్పుడు దాని పార్టీ కాదు, నీ పార్టీ. చెప్పువా ఏం చేయాలో.
ఆ చెవిటి పడే అది.
ప్లాన్ పగిలిపోయింది. పావురు పిల్లిని పట్టుకోవడానికి ఎలక పిల్లని ఎరేసినట్టు ఇప్పుడు అక్కని బుక్ చేయడానికి అంజిగాడిని ఇరికించాలన్నమాట.
ఓహో కరెక్ట్, అది కూడా నువ్వే చేయాలి.
ఆశీర్వంచుబా, ఐడియా అమలు చేసేదా?
మనం దీనికి నాకన్నా కంగారు ఎక్కువ.